గౌత్రే లక్ష్మి చందు.
నన్ను వంజరి గ్రామం నుంచి గెలిపించిన ప్రజలందరికీ అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Okay, start.
Asifabad district మరి జిల్లా కొమరంభీం జిల్లా ప్రజలు నాకు గ్రామం వంజరి కాగజ్నగర్ మండల్ నా ప్రజలకు వంజరి గ్రామ ప్రజలకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా భార్యని గెలిపించినందుకు. నాకు ఏ సాయం ఏ పని వచ్చినా కూడా గ్రామ పంచాయతీలో ఏ నిధులు వచ్చినా నేను గ్రామ పంచాయతీలో నేను ఉండి అన్ని పనులను రోడ్డు కానీ మరి శానిటైజేషన్ కానీ ఏమున్నా కూడా నేను ముందుండి ఉండి అన్నీ చేస్తానని నేను ప్రజలకు వంజరి గ్రామ ప్రజలకు కోరుకుంటున్నా. ఏము పాడు చేయకుండా నాకు వచ్చిన దాంట్లో అన్నీ కూడా నాకు సంపాదన వద్దు, నాకు సంపాదన వద్దు, నేను ఏమొచ్చినా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అన్నీ చేస్తానని హామీ ఇస్తున్నా.
నిధులు.
హామీ ఇవ్వడం జరిగింది. కొన్ని జాగాలల్లో వేరే నందిగూడలో కానీ మహాజనగూడలో కానీ సిఆర్ నగర్లో కానీ చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ పనులని మొత్తం పూర్తి చేస్తా. నాకు ఏంటంటే ప్రవీణ్ సార్ అండ దండ నాకు ఉంది కాబట్టి నాకు తప్పకుండా ఈ రెండున్నర సంవత్సరాలే మాకు ఇబ్బంది ఉంటుంది. రెండున్నర సంవత్సరాల తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, మా నాయకుడు కూడా వస్తాడు. అప్పుడు మాకు ఏ ఇబ్బంది ఉండదు, అన్నిటికీ కొదువ ఉండదు కూడా. ఏమన్నా మా మా దగ్గర వస్తే ఏమన్నా ఉన్నా కూడా మేము ఆఫీస్కి పోయి వాళ్ళని తీసుకుపోయి ఏ ఇబ్బంది లేకుండా మేము మా ఖర్చు మా సొంత ఖర్చులతోనే వాళ్ళని పనిచేస్తాం.
ఇందిరమ్మ ఇల్లు ఇంతకుముందు ఎన్ని వచ్చినాయి?
రేషన్ కార్డులు కూడా ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు ముప్పై ఏమో వచ్చినాయి, మా మా హయాంలో కాదు ఇక వేరే దాంట్లో వచ్చినాయి.
ఆహా, ఓకే, ఇప్పుడు.
మాకు ఏం వచ్చినా ఇప్పుడు మేము మున్ వాళ్ళ దగ్గర ఉండి పేద ప్రజలకే పంచుతాం తప్ప ఉన్నోళ్ళకి ఎవరికి ఇయ్యం, ఇల్లు లేని వాళ్ళకే ఇస్తాం.